Vinukonda ఘటన పైన రియాక్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి తన బాబాయ్ అంటే బాబాయ్ ఘటనపై ఎందుకు రియాక్షన్ తీసుకోలేదని చెప్పేసి షర్మిల వీళ్ళ ప్రెస్ మీట్ పెట్టారు. ఏం చెప్తారు సార్?
సి వినుకొండలో ఒక హత్య జరిగింది, బాగానే జరిగింది. కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఇప్పుడు జగన్ అకౌంట్లో ఎత్తుకుందాం అనుకుంటున్నాడు. కానీ అసలు విషయం ఏంటి, సింపుల్గా చెప్పాలి అనుకుంటే అక్కడ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే, ఆయనకి సహాయంగా ఉండే ఒక కిరాయి రౌడీ. ఆ కిరాయి రౌడీ గ్యాంగులో ఇద్దరు పని చేసేవాళ్ళు. ఈడు ఎందుకు పనికిరాని వాళ్ళు, వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళే, ఊరికి దేశానికి ఎందుకు పనికిరాని వాళ్ళు, ఇంట్లో ఎలాంటి మాటలు వినని వాళ్ళు, ఏ పని చేతగాని వాళ్ళే కొంచెం ఒళ్ళు పెంచి ఇట్లాంటి పనులు చేస్తారు. దోపిడీలు, దందాలు, బెదిరింపులు ఇలాంటివి చేస్తారు. సో వీళ్ళకి అన్మెచ్యూర్డ్ పీపుల్, సింపుల్ చెప్పండి. ప్రపంచమంతా తెలుస్తుంది కానీ వీడికి తెలివి ఉండదు. అదొక్కటే ప్రాబ్లం. అన్నీ తెలుస్తాయి, ప్రపంచంలో జరిగేవన్నీ తెలుస్తాయి, ఎక్కడ ఏం జరుగుతుందో అని జిల్లా స్థాయిలో నాలెడ్జ్ ఉంటుంది కానీ తెలివి ఉండదు. తెలివి ఉండదు, కొట్లాడుతూ ఉంటారు, తాగేసి కొట్లాడుకుంటారు. అలా ఓ రోజు తిరునాళ్ళు జరిగాయి, మొహర్రం బాగా చేస్తారు అక్కడ. తిరునాళ్ళు అయిన తర్వాత అందరూ కూర్చొని ఆఫ్టర్ పార్టీ పెట్టుకున్నారు. నీ వల్లే పాడైంది, నీ వల్లే పాడైంది, నువ్వు చేయబట్టే పాడైంది, నువ్వు అది తెచ్చిపెట్టడానికి పాడైందని కొట్లాడుకున్నారు. ఈ పెద్ద మనిషికి ఈ వీళ్ళకి హెడ్ రౌడీ వచ్చి ఏం చేశాడంటే, ఒరేయ్ కొట్లాడుకోవద్దు, జాగ్రత్తగా తినండి, జాగ్రత్తగా తాగండి చెప్పాడు. సరే నువ్వు ఉన్నంతసేపు అయితే కొట్లాడుకో, నువ్వు వెళ్ళాక మేము చూసుకుంటాంలే అని అనుకున్నారు మనసులో. బయటికి రారా నీ సంగతి చూసుకుందాం. ఆ బయట ఎక్కడైంది, veterinary hospital, government veterinary hospital territory. అంటే గంజాయిలు తాగడానికి, లేకపోతే వ్యభిచారాలు చేసుకోవడానికి, గొడవలు పడడానికి కొన్ని లొకేషన్లు ఉంటాయి ప్రతి ఊర్లలో. ఈ పాడుబడ్డ బిల్డింగ్కి కొంచెం కాంపౌండ్ వాల్ వేసి అలాంటి లొకేషన్కి వెళ్ళారు ఇద్దరు. రారా చూసుకుందాం, రారా చూసుకుందాం. ఈ జిలాని ఏమో అవతలోడిని ఆ గొడవలో భాగంగా బీర్ బాటిల్ తీసి గొంతులో పొడిచాడు, పొట్టలో పొడిచాడు. ఇప్పుడు ఈ విషయం రషీద్కి తెలిసింది. రషీద్కి ఒళ్ళు మండింది. చచ్చిపోతే ఏం చేస్తావు, మనిషిని అట్లా కొడతావా, నాలుగు దెబ్బలు కొట్టి వదిలేయాలి, మనం కూడా దందాలు చేస్తలే, మనము రౌడీలమే, నేను పది మందిని కొట్టిన అనుభవం ఉంది, తల మీద కొడతావు, చెంప మీద కొట్టావు, వీపు మీద కొట్టావు, కాలు మీద కొట్టావు, ఏదో కొంచెం కొట్టి వదిలేస్తావు, అంతే చంపేస్తావా మనిషిని, వాడు ఒకవేళ చచ్చిపోతే ఏం చేస్తావు అనేసి ఉండరా నీ సంగతి చెప్తా అని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఏడురా జిలా నేను బయటికి పిలువ అంటే వాళ్ళు లేడండి అన్నయ్య అన్నాడు. ఇంట్లో ఉంచుకొని నాటకాలు ఆడుతుంటే నాకు తెలుసు అని లోపలికి వెళ్ళి అన్నీ ఎతికాడు. వాళ్ళకి నచ్చక ఏ బాబు ఏంటి అది ఇది అన్న రెండు మాటలు అన్నందుకు వీడిని కొట్టాడు, వాళ్ళందరి ఫ్యామిలీని కొట్టొచ్చాడు. ఇప్పుడు ఈ విషయం మళ్ళీ జిలానికి ఏంటంటే రషీద్కి తెలిసింది.
ఈ జిలానికి తెలిసింది ఓవరాల్గా. జిలాని వెళ్ళి ఏమన్నాడు, రషీద్ నువ్వేమంటే నన్ను నాతో చూసుకో, నాకేమంటే నేను నీతో చూసుకుంటా, కానీ ఫ్యామిలీ జోలికి ఎందుకు వెళ్ళావు అని చెప్పి ఈ మళ్ళీ సోకాల్డ్ హెడ్ రౌడీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. అన్న అన్న నేను ఇలా వెళ్తే వాడు నా ఫ్యామిలీని కొట్టాడు అని. మరి నువ్వు చేసింది ఏమన్నా బాగుందా, రాత్రి వాడిని ఎందుకు పొడిచావు అని అన్నాడు. అంటే వాడు చేసింది కరెక్ట్ అంటావా, ముందు నువ్వు చేసింది తప్పు కదా, నువ్వు ఇట్లా చేసినందుకే వాడు అక్కడికి వెళ్ళాడు, సో నీదే తప్పు అన్నాడు. ఇట్లా కాదు నేను తేల్చుకుంటా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఈ హెడ్ రౌడీకి పోలీసులకి కొంచెం సంబంధాలు ఉండడం వల్ల వాడిని లోపలేసేయంటే నేను రాత్రి జరిగిన గొడవకి అటెంప్ట్ మర్డర్ కేసులో ఇతన్ని లోపలేసాడు. ఇతను జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు ఇతను కుటుంబంలో పరువు పోయింది, జైలుకి వెళ్ళి వచ్చిన సమాజంలో పరువు పోయింది. అండ్ ఆ జ రషీదు వస్తా వస్తా ఇతను బండిని కూడా తగలబెట్టాడు, బుల్లెట్ బైక్. బండి లేదు, పని చేద్దామంటే వీళ్ళతో కటిఫ్, మళ్ళీ ఇక్కడ పని చేయలేడు, జేబులో డబ్బులు లేవు, ఇలా అయిపోయాడు. పగ మాత్రం పెరుగుతూ ఉంది. ఏవేవి కోల్పోయాడో దాంతోపాటు పగ పెరిగింది. పగ పెరిగి కొబ్బరి బొండాల కత్తితో అతన్ని ఒకరోజు దారుణంగా దాడి చేసి చంపేశాడు. ఇప్పుడు విషయం ఏంటంటే ఆయన గతంలో వైసీపీలో మనుషులే వీడు, మొన్న ఎలక్షన్లో టీడీపీ తరఫున ప్రచారం చేశాడు. ఎందుకు? ఎలక్షన్ ఎలక్షన్ టైంలోనే వీళ్ళు సంపాదించుకునేది డబ్బులు. వెళ్దామా అంటే అక్కడ వాళ్ళతో మాటలు లేవు, వాళ్ళు లాస్ట్ టైం సపోర్ట్ చేయాలి, ఇక నీతో నేను తిరుగుతా, అవతల వాళ్ళతో తిరుగుతా. అవతల వాళ్ళకి పిలుచుకున్నాడు, వెళ్ళాడు, తిరిగాడు, వాళ్ళు గెలిచారు. ఇప్పుడు అలా ఉంది సిట్యువేషన్, బాగానే ఉంది. ఇప్పుడు ఈ పొడుచుకొని చచ్చిన తర్వాత జగన్ స్థాయి లాంటి మనుషులు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి మనుషులు, లాస్ట్ టైం అయినా సీఎం వచ్చి అక్కడ కూర్చొని ధర్నా చేశాడు. టీడీపీ వాళ్ళందరూ వచ్చి అదే పని పెట్టుకొని మా వైసీపీ వాళ్ళని రౌండప్ చేసుకుంటూ మరీ చంపేస్తున్నారు, ఇది హత్యా రాజకీయాలు, ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి అని. సరే బాగానే ఉంది, నువ్వు తిరిగావు వెళ్ళావు, హత్యా రాజకీయాలు అంతవరకు ఓకే. ఇప్పుడు లైన్లోకి షర్మిల వచ్చింది. షర్మిలనే కాదు అందరూ కూడా అడుగుతున్న ఒకటే క్వశ్చన్, నట్టింట్లో నీ తండ్రి తర్వాత తండ్రి అయినటువంటి నీ సొంత బాబాయి నట్టింట్లో నీ ఊర్లో ఆయన ఇంట్లో శవమై పడి ఉన్నాడు, గొడ్డలిపోటు గాయాలు ఉన్నాయి, అది రక్తం మడుగులో ఉన్నాడు, అది హత్య అని తెలుస్తూనే ఉంది, హత్య ఆత్మహత్య వాటెవర్ తెలుస్తానే ఉంది ఏదో ఒకటి. అది హత్య అని తెలిసిన తర్వాత గొడ్డలిపోటు ఉన్న తర్వాత మొహం పైన ఈ అప్పుడెందుకు కూర్చోలేదు నువ్వు నిరాహార దీక్షకి? ఇప్పటికీ ఆ కేసు కొనసాగుతూ ఉందిగా, అవినాష్ రెడ్డి వైపు సునీతారెడ్డి వర్సెస్ అని అవినాష్ రెడ్డి, ఈ రోజు దాకా కొనసాగుతున్నటువంటి గొడవ అది. నువ్వు అప్పుడు ఎందుకు కూర్చోలేదు నిరాహార దీక్షకి? ఇప్పుడు నీకు సంబంధమే లేదు, ఎక్కడో ఎవరో కూడా అసలు వాడు అప్పుడు కూడా నీ పార్టీ ఇప్పుడు కాదు అసలు మనిషి, నీ అదేంటిది టీడీపీలో ఇప్పుడు చేరాడు, అప్పుడు ఎప్పుడో నీకే పని చేశాడు, పదేళ్ళు పనిచేశాడు నీకు, నువ్వు ఉన్నంతకాలం పనిచేశాడు. నువ్వు వద్దనుకుంటే బయటికి వెళ్ళిపోయిన మనిషి, నువ్వు వద్దు చీ పోరా అన్నప్పుడు బయటికి వెళ్ళాడు వాడు, లేకపోతే అంతేగా. నువ్వు ఆ రోజే ఈ సోకాల్డ్ హెడ్ పెద్ద మనిషి వీళ్ళ రౌడీ హెడ్ ఎవడున్నాడో ఒరే నువ్వు ఇంటికి వెళ్ళి తన్నడం కూడా తప్పే, వాడు పొడిస్తే పొడిచాడు, అట్లా ఫ్యామిలీ జోలికి ఎందుకు మళ్ళీ వీడిని కదా పట్టుకోవాలి. ఇద్దరూ తప్పు చేశారని ఇద్దరికీ శిక్ష పడి ఉంటే వీడి ఈగో హట్ అయి ఉండేది కదా, వాడి ఈగో హట్ అయ్యి అసలు ఈ హత్య జరిగేది కాదు బేసికలీ. కానీ ఇక్కడ దాకైతే వచ్చింది, మొత్తానికి హత్య కూడా జరిగింది. ఇప్పుడు జగన్ ఏమో దీన్ని టీడీపీ అకౌంట్లో వేద్దామని బాగా ట్రై చేస్తున్నాడు. బట్ ఎంత ట్రై చేసినా ఏం చేసినా సరే పప్పులేం ఉడకవు. కానీ ఇప్పుడు మంచి టైంకి దొరికాడు జగన్, ఎరక్కపోయి ఇరుక్కున్నట్టు తనే దొరికాడు. అంటే ఏదేదో సముద్రంలో కొట్టుకుపోయి వచ్చేసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వరదకాలంలో కొట్టుకుపోయినట్టు ఆ టైప్లో ఇప్పుడు నువ్వు అప్పుడు ఎందుకు కూర్చోలేదన్న క్వశ్చన్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అడుగుతున్నారు. షర్మిల లేవనెత్తిన ఈ టైప్, మరి దానికి జగన్ ఎలాంటి ఆన్సర్ చెప్తాడో మనం వేచి చూడాలి.